Don Media కు స్వాగతం. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల ఏర్పాట్లు పూర్తి. కలెక్టర్ నాగరాణి. గురువారం నిర్వహించనున్న ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి తెలిపారు. అర్హులైన ప్రతి ఒక్కరూ ఓటు హక్కును తప్పక వినియోగించుకోవాలి. ప్రశాంతంగా పోలింగు మెటీరియల్ తరలింపు. 20 మండలాల్లో 20 పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు. జిల్లాలో మొత్తం ఓటర్లు 3729, పురుషులు 2268, స్త్రీలు 1461. డిసెంబర్ 5వ తేదీ ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్. ఉమ్మడి తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల పరిధిలోని ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల నిర్వహణ కోసం పోలింగ్ సిబ్బంది, మెటీరియల్ ఆర్డీఓల పర్యవేక్షణలో ఆయా పోలింగ్ కేంద్రాలకు తరలి వెళ్లడం జరిగిందన్నారు. ఉభయ గోదావరి జిల్లాల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల పోలింగ్ నిర్వహించేందుకు పకడ్బందీగా ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు. డిసెంబరు 5 గురువారం బ్యాలెట్ పద్ధతిలో ఉదయం 8 నుంచి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ నిర్వహించనున్నట్లు తెలిపారు. పోలింగ్ ప్రక్రియ పూర్తి అయిన తదుపరి ఆయా పోలింగ్ సామాగ్రి భీమవరం జిల్లా కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన మధ్యంతర రీసెప్షన్ కేంద్రానికి తరలించి అదే రోజు రాత్రి బ్యాలెట్ బాక్సు, ఇతర పత్రాలు అత్యంత భద్రత మధ్య కాకినాడకు తరలిస్తామని తెలియచేశారు. ఓట్ల లెక్కింపు డిసెంబర్ 9వ తేదీన కాకినాడలో నిర్వహించడం జరుగుతుందన్నారు. సహాయ రిటర్నింగ్ అధికారిగా జిల్లా రెవెన్యూ అధికారి మొగిలి వెంకటేశ్వర్లు వ్యవహరిస్తారని తెలిపారు. ఎన్నికల నిర్వహణకు పశ్చిమగోదావరి జిల్లాలో 20 పోలింగ్ కేంద్రాలు, 26 మంది పీఓలు, 78 మంది ఏపీఓలు, 26 మంది మైక్రో అబ్జర్వర్లు, 20 మంది రూట్ ఆఫీసర్లు, జోనల్ ఆఫీసర్స్గా ముగ్గురు ఆర్టీఓలు, ప్రతి పోలింగ్ కేంద్రంలో వెబ్కాస్టింగ్ను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. మొత్తం ఓటర్ల సంఖ్య 3729 మంది కాగా, పురుషులు 2268 మంది, మహిళలు 1461 మంది ఉన్నారన్నారు. మండలాల వారీగా అత్తిలిలో 90 మంది, ఆకువీడులో 90, ఆచంటలో 63, భీమవరంలో 759, గణపవరంలో 66, ఇరగవరంలో 53, కాళ్ల 52, మొగల్తూరు 88, నరసాపురం 425, పెంటపాడు 73, పోడూరు 71, పాలకోడేరు 102, పెనుమంట్ర 85, పెనుగొండ 156, పాలకొల్లు 480, తాడేపల్లిగూడెం 377, తణుకు 407, ఉండి 69, వీరవాసరం 129, యలమంచిలి 94 మంది ఓటర్లు ఉన్నారన్నారు.
ఆర్డీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన డిస్ట్రిబ్యూషన్ కేంద్రం నుంచి పోలింగ్ మెటీరియల్ తరలింపును, సిబ్బంది, ఇతర అనుబంధ విధులను ఆర్డీఓలు ప్రవీణ్ కుమార్ రెడ్డి, దాసిరాజు, ఖతీబ్ కౌసర్ భానో, అర్బన్ తహసీల్దార్లు, ఇన్ఛార్జ్ ఎలక్షన్ సూపరింటెండెంట్ మర్రాపు సన్యాసిరావు, ఎన్నికల డ్యూటీలు ఇతర అధికారులు పర్యవేక్షణ చేయడం జరిగిందన్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.